నమస్కారం మరి ఈరోజు ఈ మీడియా సమావేశం పెడతానికి గల ముఖ్య కారణం రెండు వేల ఇరవై మూడు ఇరవై ఏడో తారీఖు జనవరి రాష్ట్ర చరిత్రకి ఒక మలుపు తిప్పిన రోజు ఆ రోజున నారా లోకేష్ గారు సాహతోపేతమైన నిర్ణయం తీసుకుని కుప్పం నుంచి మరి నాలుగు వేల కిలోమీటర్ల పాదయాత్ర చేస్తానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది నేటికి అది జరిగి రెండేళ్ళు అయింది అంటే రెండు వేల ఇరవై నాలుగులో ఏమైందనేది అనేది మనకు తెలియదు కాబట్టి రెండు వేల ఇరవై ఐదు వచ్చేసరికి ఆ నిర్ణయం వల్ల ఆంధ్రప్రదేశ్ చరిత్ర ఏ విధంగా మారింది ప్రజలు ఎంత ఆనందంగా ఉన్నారనేది తెలుసుకోవడానికి ఆ రోజున ఆ నిర్ణయం సాహసౌత్పేత నిర్ణయం వల్ల ఏం జరిగింది అనేది మనందరికీ కూడా తెలుసు ఎన్ని ఇబ్బందులు పడినప్పటికీ కూడా ఎన్ని బెదిరింపులు చేసినప్పటికీ కూడా మైకు తీసేసుకున్న నుంచోటానికి స్టూల్ లేకుండా చేసినా సరే ఆ గవర్నమెంట్కి ఎదురొడ్డి పోరాడి కార్యకర్తలని యువతని అందరినీ కూడా రాష్ట్ర భవిష్యత్తు కోసం అందరం కూడా మనం ఈ విధంగా పోరాటం చేస్తేనే మన హక్కులు మనకు ఉంటాయని చెప్పి ఆయన నిర్విఘ్నంగా ఆ పాదయాత్ర కొనసాగిస్తూ వచ్చారు అనేక మంది అనేక చోట్ల నుంచి ఏ జిల్లాలో జరిగినా కూడా అన్ని జిల్లాల్లో నుంచి వెళ్ళి మహిళలు కానీ యువత కానీ అందరూ కూడా ఆయనకి ఏ విధంగా మన అందరం కూడా సహకరించామనేది అందరికీ కూడా తెలుసు అదేవిధంగా మరి ఆయన పాదయాత్ర ఆగట్లేదన్న ఉద్దేశంతో మరి గౌరవనీయులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ఆ రోజున ఏదైతే ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నారో ఈయన్ని అరెస్ట్ చేస్తే ఆయన పాదయాత్ర ఆపేస్తారని ఉద్దేశంతో దొంగ కేసు బనాయించి ఏ విధంగా అరెస్ట్ చేసి ఈ పాదయాత్రకు ఆటంకం కల్పించాలని అయినప్పటికీ కూడా ఇవా బెయిలు రాకపోయినా సరే నా పాదయాత్ర నేను కొనసాగిస్తానని చెప్పి మరి అటు తండ్రి కోసం ఏదైతే తిరుగుతూ ఒక పక్క కార్యకర్తలను ఉత్సాహపరుస్తూ మరి ఆ ఆ పాదయాత్రనే ఏదైతే మరి శ్రీకాకుళం జిల్లాలో ముగింపు చేశారో ఆ రోజున అక్కడి నుంచి సందేశం యువతకి ఏమైనా ఇచ్చారనేది అందరం కూడా చూసాం ఈ రోజున మనం ఎంత ఆనందదాయకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉన్నప్పటికీ ఏ విధమైన అభివృద్ధి చెందుతున్నప్పటికీ అదంతా కూడా ఆ రోజున జరిగిన నిర్ణయం బట్టే ఉంటుంది ఆ రోజున లోకేష్ గారు ఆ నిర్ణయం తీసుకోకుండా ఉంటే యువతకి ఏం జరుగుతుందనేది తెలిసేది కాదు నిజంగా ఆ పాదయాత్ర ఆపుతున్నాడని ఆపేసి ఉంటే అందరూ కూడా ప్రజల భయభ్రాంతులకు గురై ఓటు ఎట్టేశారో కూడా తెలిసేది కాదు కానీ పోరాట స్ఫూర్తితో ఆయన ఏదైతే చేశారో అది ప్రజలందరికీ లోకేష్ గారు ధైర్య శాపతికి ఈ రోజున మనందరం కూడా ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా ఆయనకు కృతజ్ఞతలు తెలుపుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది ముందుగా ముఖ్యంగా మా ఏలూరు నియోజకవర్గ తరపు నుంచి కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఆయన ఆ రోజున తీసుకున్న నిర్ణయానికి ఈ రోజున ప్రత్యేక ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం అలాగే పెట్టుబడుల విషయంలో కానీ దావోసెల్లి తండ్రితో పాటు తనయుడు ఏ విధంగా అయితే మరి అన్నీ కూడా ఏదైతే వ్యాపారాలు ముందు చేసినప్పటికీ ఇప్పుడు రాష్ట్ర అభివృద్ధి కోసం ఏ విధంగా పెట్టుబడులు పెట్టాలి ఏ విధంగా సహకారం అందించాలి అనేది వాళ్ళందరికీ కూడా ఎక్స్ప్లెయిన్ చేసిన జరిగింది ముందు ముందు రాబోయే పెట్టుబడులకి ఒక పునాది ఆయన వేయడం జరిగింది అలాగే స్టీల్ ప్లాంట్ విషయంలో కానీ ఆయన చొరవ చూపించి మళ్ళీ వాళ్ళకి పెట్టుబడులు తీసుకురావడానికి తండ్రికి ఏ విధంగా చేదోడు వాదోడుకుంటున్నారో చంద్రబాబు నాయుడు గారు అవ్వచ్చు పవన్ కళ్యాణ్ గారు అవ్వచ్చు లోకేష్ గారు అవ్వచ్చు రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కోసం ఆ రోజున అందరూ కూడా మరి పవన్ కళ్యాణ్ గారు కూడా పొత్తు పెట్టుకుని రాష్ట్ర భవిష్యత్తు కోసమే ఆ నిర్ణయం కూడా తీసుకున్నారు ఈ రోజున రాష్ట్రం పరుగులు పెడతానికి అందరూ కూడా ఎవరు ఎవరైనా సరే ప్రజానీ యావత్ ప్రజానీకం కూడా వాళ్ళకి ముందు ఉండాలి చిన్న చిన్న ఇబ్బందులు జరగచ్చు ఎందుకనంటే ఒక ప్రభుత్వం నడిపేటప్పుడు అనేక ఆటంకాలు వస్తాయి మనకి ఆటంకాలు తాత్కాలికం అవ్వచ్చు కానీ సామాన్య మానవుడు సంతోషంగా ఉన్నాడా లేదా అనేది ప్రజలు చూడవలసిన బాధ్యత ఉంది ప్రభుత్వం కూడా ఆ దిశగానే ప్రయాణం చేస్తుంది దాంట్లో కొన్ని అవంతరాలు ఎదురైనప్పటికీ కూడా ప్రజలు దాన్ని గమనించుకుని ప్రజలందరూ కూడా ఈ ప్రభుత్వానికి సహకరించాలని సందర్భంగా తెలియజేసుకుంటూ మరొక్కసారి లోకేష్ గారికి ఆ పాదయాత్రను గుర్తు చేసుకుంటూ మా కార్యకర్తలు కానీ యువత కానీ నాయకులందరూ కూడా ఆయనకు కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది लोकेश गर నాయకత్వం వత్తిలాడే లోకేష్ గర్ నాయకత్వం వత్తిలాడే చంద్రబాబు గర్ నాయకత్వం వత్తిలాడే తెలుగుదేశం పార్టీ వత్తిలాడే గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ఒక సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల నరసింహరావుపేట ఏలూరు ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్ పాటు ఎయిర్ ప్యూరిఫై యూవిలైట్ స్టెరిలైజర్ యుఎల్వి ఫోగర్ వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంత వ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు ఇంప్లాంట్ స్కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు రూట్ కెనాల్ చికిత్సలకు ఎండో మోటార్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్ అత్యంత ప్రామాణికమైన ఆటో క్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ ముఖ ఎముకలకు చికిత్స ఎత్ మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్